చూస్తూ ఉన్నాం. అంటే మహిళలకి సంబంధించిన కార్యక్రమాలే కాకుండా జనరల్ కార్యక్రమాలు, విద్యకి సంబంధించిన కార్యక్రమాలు, స్కూళ్ళ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు, మార్కెటింగ్కి సంబంధించిన కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలు మహిళా సంఘాల ద్వారానే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నారు. అంటే ప్రభుత్వానికి మహిళల మీద, మహిళా శక్తి మీద ఎంత గొప్ప నమ్మకం ఉంది అనేది మనకి దీని ద్వారా తెలుస్తుంది. మహిళా శక్తి కార్యక్రమం కింద మనం చాలా కార్యక్రమాలు చేసాం. అంటే మహిళలకి ప్రతి సంవత్సరం వచ్చే బ్యాంకు లింకేజ్ కానివ్వండి, లేకపోతే వడ్డీ లేని రుణాలు కానివ్వండి, స్త్రీనిధి ద్వారా సహాయం కానివ్వండి, తర్వాత కొత్త వ్యాపారాలు, కొత్త లైవ్లీహుడ్స్, జీవనోపాధులు చేసుకోవడానికి కావాల్సిన సహకారం అందిస్తూ, దాంతోపాటుగా మనం జిల్లాలో మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించుకున్నాము. అదేవిధంగా మండల సమాఖ్యలకి ఆర్టీసీ బస్సుల్ని ప్రొక్యూర్ చేసుకొని వారు ఆ బస్సుల్ని మళ్ళీ ఆర్టీసీకి అద్దెకిచ్చి కొంత ఆదాయం తెచ్చుకునేలాగా కార్యక్రమాన్ని మనం మొదలు పెడుతున్నాము. తర్వాత మహిళల ద్వారా త్వరలో పెట్రోల్ బంక్ కూడా మనం ప్రారంభిస్తాము. అదేవిధంగా మనకి ఈ సోలార్ యూనిట్స్ కూడా మనము నియోజకవర్గానికి ఒకటి చొప్పున త్వరలోనే అవి కూడా మనం ప్రారంభించుకోబోతున్నాము. మినీ గోడౌన్స్ కూడా మహిళల ద్వారా చేసుకోబోతున్నాము.
సంవత్సరాల్లో మహిళల కోసం మా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీకు చెప్పిండ్రు. అన్ని రకాలుగా మహిళలను ముందు పెట్టే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖు. ఎన్నో కార్యక్రమాలు మీకోసం చేసినాం. చేసినామా? చేసినాం కదా. గతంలో కంటే బాగా చేసినామా, బాగా చేయలేదా? చేసినామా? మీరు గట్టిగా మాట్లాడరమ్మా. చేసినాం కదా. ఫ్రీ బస్ ఇచ్చినాం, ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, ఇంకా మీకోసం క్యాంటీన్లు తెరిపిస్తున్నాం, బస్సులు ఇస్తా ఉన్నాం, పెట్రోల్ బంకులు ఇస్తా ఉన్నాం, భవిష్యత్తులో సోలార్ ప్లాంట్ ఇస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి చిన్న చిన్న వాటికి మనం పొంగిపోకుండా పర్మనెంట్గా మహిళల సముచిత స్థానాన్ని ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మీ అందరూ కూడా మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యం అని మేము చెప్తా ఉన్నాం. మరి మీ ఊర్లల్లా గతంలో డబుల్ బెడ్రూమ్లు ఎవరు ఇయ్యలే. నేను నిన్ననే పోతన్పల్లి పోయించిన, కోటగద్ర పోయించిన. కేవలం పోతన్పల్లి విలేజ్లోనే 115 ఇందిరమ్మ ఇండ్లను మేము శాంక్షన్ చేయించినాం పేదవాళ్ళకి కట్టుకోవడానికి.
ఇబ్రాహీం బాద్లో హన్వాడ నుంచి వచ్చిన వాళ్ళు 98 ఇచ్చినాం. ఇట్లా ప్రతి గ్రామంలో ఇల్లు లేని వాళ్ళకి మహిళల పేరు మీద ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి 10 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు మీ ఊర్లో కట్టింది అనేది మీ అందరికీ తెలుసు. మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి మా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఇంకా అనేక ఆలోచనలు గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం కలిసి చేస్తూ ఉన్నాం. మహిళలను హక్కున చేర్చుకునే ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రాబోయే ఎప్పుడు పరీక్షా సమయం వచ్చినా, ఎప్పుడు మీ దగ్గరికి వచ్చినా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారు అనే నమ్మకంతో ఈ పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఆశీర్వదిస్తారు కదా, ఇస్తారు కదా, వెరీ గుడ్. మీ అందరి కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత మా ప్రభుత్వాన్ని. అలాగే మీ హెల్త్ విషయంలో కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా ఇంకా కొత్త ఆలోచనలు తీసుకురావాలి, కొత్త పథకాలను ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ మధ్యనే ప్రభుత్వ ఆసుపత్రిలో హెల్త్ కిట్లను కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం మొదలు పెట్టినాం. మీ మీ గ్రామాల్లో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేసేది ఉంటే మొదలే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అక్కడ ఆ డెలివరీ తర్వాత వాళ్లకు హెల్త్ కిట్ కూడా ఇవ్వడం మొదలు పెట్టినాం. ఇది అందరు మహిళలు కూడా దీని పట్ల సంతోషంగా ఉన్నారు.